హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Kaivalya Challagundla YouTube channel. కాలం మారుతుందంటే ఏంటో అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. చిన్నప్పుడు ఈ తాటి ముంజలు తినాలి అంటే ఎక్కడ పడితే అక్కడ దొరికేయి. జస్ట్ చెట్టు దగ్గరికి వెళ్ళి కోయించుకొని ఇంటికి తెచ్చేసుకుంటే సరిపోతుంది, డబ్బులు పే చేసే పనే లేదు. కానీ టూ ఇయర్స్ బ్యాక్ నాన్న వాళ్ళు నా దగ్గరికి వస్తే హైదరాబాద్ ఈ తాటి ముంజలు తీసుకొచ్చారనమాట. అప్పుడు వందకి నాలుగు డజన్లు ఇచ్చారు. లాస్ట్ ఇయర్ ఏమో వందకి మూడు డజన్లు ఇచ్చారు. అనుకున్నాం నెక్స్ట్ ఇయర్ వందకు రెండే ఇస్తారేమో అని. అనుకున్నట్టు ఈ ఇయర్ వందకు రెండు డజన్లే ఇస్తున్నారనమాట. హైదరాబాద్లో అయితే మరీ దారుణం, డజన్ వంద రూపాయలు అమ్మేస్తున్నారు. ఎంత డిమాండ్ పెరిగిపోయిందో. ప్రైస్ ఎంతైనా సమ్మర్లో ఖచ్చితంగా తినాల్సిన ఐటెం ఏదైనా ఉంది అంటే మ్యాంగోస్తో పాటు తాటి ముంజలు అని కూడా చెప్తాను నేనైతే. ఇప్పుడు తప్ప ఇంకెప్పుడు దొరకదు కదా. మా చిట్టి తల్లి తినమంటే తినకుండా దాన్ని పట్టుకొని ఆడుకుంటుందన్నమాట. మా అమ్మ పాపం కష్టపడి తాటి ముంజల్లో వాటర్ ఉంటాయి కదా, అవన్నీ ఒక గ్లాస్కి పెట్టిందనమాట. చలవ అని కైవల్యాకి పడదామని. ఒక్క చుక్క తాగలేదండి అసలు. ఫుడ్లో నిజంగా చ కైవల్య చాలా రిస్ట్రిక్టెడ్గా ఉంటుంది.
సరే తీసుకో, తీసుకో, తీసుకో. ఆ ఆ ఆ తీసుకో నాన్న.
జారిపోద్ది నాన్న నీ చేతుల్లోకి.
రమేష్ అడిగిందండి.
మరి నీకు తీసుకోనేమో చేత కాదు, ఇదేమో జారిపోతుందాయా. పెడితేనో నోట్లోకి అందిస్తేనో తినవు. సరే తీసుకో, మరకలైతే కింద ఒక గౌన్ డ్రెస్ మీద పడాలి చెప్పాలి నీ పని. ఆ ఆ కైవల్య.
ఆ కైవల్య ఆ పెట్టుకో, ఆ పెట్టుకో.
ఆ ఆ
నన్ను అలుపుతుంది.
ఛీ.
ఆ పెట్టుకో.
ఆ ఆ ఏ
ఒయ్యా
నేనేం పో పిసుకుతుంది దాన్ని. ఏలే.
ఏ ఇటీ ఇటీ. అమ్మో అమ్మో, డ్రెస్సే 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 ఇవే. అరే కైవల్య ఈరా. ఇప్పుడు ఏడ్సిద్ది.
నోట్లో పెట్టుకోరా.
ఇందాక అట్లా పెట్టుకుంది,
చాలా.
అది జారిపోతుంది అంటుంది. ఇచ్చారా నీకు రెండు చేతులకి?
మరకలైతే ఏ చిత్తల్లి జారిపోతుంది. ఈ కైవల్య.
పెద్దది లేకపోతే
ఈ పెట్టుకో.
ఆ, ఆ, ఆ. ఉమ్, నోట్లో చేతులు కా- ఆ, తిను. ఒలిసిస్తే మంచిగా తినొచ్చుగా.
అయ్యా జాగ్రత్తనే అయ్యే.
ఆ.
చూసారా తాటి ముంజలను తినమంటే ఎలా ఆడుతుందో వాటితో. ఆడటానికి పనికొస్తాయి కానీ తినడానికి మాత్రం అస్సలు పనికిరావు. ఇప్పుడు ఒక మూడు నాలుగు సార్లు ట్రై చేసాము, ఒక్కసారి కూడా ఇష్టంగా తినలేదు. మీకు ఎవరికన్నా తాటి ముంజల్ని ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఒక టూ ఇయర్స్ బ్యాకే తెలిసింది, చిన్నప్పుడు తెలియదు ఏమంటారు అనేది, బట్ ఇప్పుడైతే తెలుసు ఇంగ్లీష్లో తాటి ముంజలు ఏమంటారు అనేది. మీరు మర్చిపోకుండా కామెంట్ చేయండి మీకు తెలిస్తే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to Kaivalya Challagundla YouTube channel. Thank you so much for watching.